బిడ్డ ప్రాణం కోసం తల్లడిరిన పేగువంతం ఇక క్యాంపు కార్యాలయంలో చింతమరడికి తమ బాధను చెప్పుకున్న బాధితుడి తల్లి బాధితుల దీన స్థితిని చూసి చలించిపోయిన దిందు ప్రభాకర్ ఇక జిల్లా వైద్య అధికారులు ఆసుపత్రి సిఈవులతో ఫోన్లు మాట్లాడి తక్షణమే మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలని సూచించిన దిందలూరు ఎమ్మెల్యే చింతమరెడ్డి ప్రభాకర్ గ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోపి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు చింతమరణి ప్రభాకర్ పెట్టుకొని పంచాయతీ మొబైల్ లో ఉన్నాడు కాబట్టి నువ్వు లక్షినాడు చేంజ్ వెళ్ళి ఏ बाथरूम से मालूम आदि गलती स्टाफर को कैसे करते हैं मैं आधा बाथरूम कैंसिल कर देता हूं तमाम मैं इधर तमाम ये वाली हूं ये चले गए किस लिए फोन करो पूरा ने डॉक्टर का क्लब ये जी सत्या द फोन होता डीमेट ஆஹார முடிசி போயிடு சேட்டதே